నేను రాజీనామా చేస్తున్నాను. త్వరలో వారందరూ అభిష్టం మేరకు ప్రణాళిక సిద్ధం చేసి వారి అభిష్టం మేరకే నిర్ణయం తీసుకుని అందరూ కలిసి సమిష్టిగా మేము ఆ పార్టీలో జాయిన్ అవుతాము.
పిఠాపురం నుంచి డిప్యూటీ సీఎం ఉన్నారు ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్. పిఠాపురం నుంచి డిప్యూటీ సీఎం ఉన్నారు పవన్ కళ్యాణ్. ఆయన పార్టీలో చేరే అవకాశం ఏమన్నా ఉందా, లేకపోతే ప్రచారం జరుగుతుంది? మీ నియోజకవర్గం అభివృద్ధి అంటున్నారు కాబట్టి అటువంటి వాళ్ళు ఉంటే నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందుతుంది.
100% ప్రజల, మా నాయకులు, మా సర్పంచులు అందరూ కోరిక మేరకే ఏ నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు రాజకీయంగా నేనేదో రేపు ఎమ్మెల్యే అవ్వాలన్నా లేదంటే ఇంకో రకంగా నేను నెక్స్ట్ పోటీ చేయనని కూడా నేను ఆల్రెడీ గత ప్రభుత్వంలోనే నేను చెప్పుకున్నాను. ఒకటి సారి చేయాలనుకున్నాను, నెక్స్ట్ చేయనని కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగానే ముందుకెళ్తాను కానీ రాజకీయ ఆలోచనతోటి నేను ఏది చేయను. నాకుండే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ఉండే నాయకులు, కేడరు, వీళ్ళందరూ అభిష్టం మేరకు నేను ముందుకెళ్తున్నాను.
అంటే మీ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని మీరు చెప్తున్నారు. ఇప్పుడు అటువైపు కూడా అదే జరుగుతుంది కదా, అభివృద్ధి జరుగుతుంది కదా. మరి
కూటమిలోకి వెళ్తున్నాను,
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తారా?
పార్టీ త్వరలో.
సార్, రాజీనామా చేయడానికి కారణం ఏంటి? అంటే పార్టీ అధినాయకుడితో ఇబ్బందా, లేకపోతే ఎవరితో ఇబ్బంది? మీకు ఎందువల్ల రాజీనామా చేస్తారు?
అధినాయకుడితో నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. నాకు 2 సార్లు టికెట్ ఇచ్చారు, ఒకసారి శాసనసభ్యుని అయ్యాను, ఒకసారి ఓడిపోవడం జరిగింది. అధినాయకుడి ద్వారా నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు.
సార్, ఎవరితో ఇబ్బంది ఉంది?
మీ అందరికీ తెలుసు, నేను
మీరు చెప్పాలి కదా సార్, మీ క్యాడర్ మేము చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా మీ క్యాడర్.
అలాగా సార్, లాస్ట్ ఎన్నికల్లో మీకు సీట్ ఇవ్వలేదు కాబట్టి మీరు పార్టీ మారుతున్నారని చెప్పేసి.
సీటు ఇవ్వని కారణంగా అయితే అవేళ నేను రాజీనామా చేశాను. సీటు ఇవ్వని కారణంగా నేను చేయాలనుకుంటే అవేళ నేను రాజీనామా చేశాను. ఆ రోజుని కూడా నేను త్రికరణ పార్టీకే పనిచేశాను. పార్టీ అధ్యక్షుడు అనేది ఆయన ముఖ్యమంత్రి అవడం కోసం ఆయన ఎవరు నెగ్గుతారు అనుకుని వాళ్ళ యొక్క సర్వేల ఆధారంగాను ఇంకో రకంగాను వాళ్ళు తీసుకుని టికెట్లు ఇస్తుంటారు. దాంట్లో మనం పెండెం దొరబాబు నెగ్గుతాడంటే పెండెం దొరబాబు నెగ్గుతాడు, వంగ గీత గారు నెగ్గుతుందంటే వంగ గీత గారు. అది
కూటమిని దృష్టిలో పెట్టుకుని పార్టీ మారుతారా, లేదంటే నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకుని మారుతారా?
నియోజకవర్గ ప్రజలు, మా కేడరు, మా నాయకులు దృష్టిలో పెట్టుకుని నేను పార్టీలో రాజకీయంగా నేను ఏదైనా ఇంకా ఎత్తుకెళ్ళగాలి లేదంటే ఇంకా ముందుకెళ్ళాలనే ఆలోచన ఉన్నవాడిని అయితే నేను పార్టీని దృష్టిలో పెట్టుకున్నాను. కానీ నా కేడరు, నా నాయకులు 25 సంవత్సరాలు కూడా నేను ఎటు ప్రయాణం చేస్తే అటు ప్రయాణం చేసిన వ్యక్తులు ఈ రోజున మీరు అందరూ చూశారు. ఎంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా నాకు నేను పార్టీ రిజైన్ చేస్తున్నానన్నా కూడా ఇక్కడికి వచ్చారు అంటే మీరే అర్థం చేసుకోరు. మీ మీడియా సోదరులు అందరూ మీరు కళ్ళతో చూస్తున్నారు. కానీ వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తానన్నా నేను ఈవేళ కాదు, మీ అందరికీ సరైన మార్గం చూపించి సరైన ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడే విధంగా ముందుకెళ్దాము, ప్రజలకి అన్ని రకాలుగా కూడా మనం పనిచేయవలసిన బాధ్యత ఉంది. నాకు 20 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజానీకం ఆదరించారు.
నియోజకవర్గంలో జనసేన, టీడీపీ అక్కడ ఉన్న కేడర్ కార్యకర్తలు మిమ్మల్ని స్వాగతిస్తారనుకుంటున్నారా? అంటే మీరు వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ సమస్య, నేను అక్కడికి వెళ్ళి ఏదో రాజకీయ పెత్తనాలు చేయాలను, రాజకీయంగా నేను ఏదో చేయాలని కాదు. ఇక్కడ ఉండే ఎవరైతే ఇన్నాళ్ళు నాతో ప్రయాణం చేసిన కేడర్ని కానీ ప్రజల్ని కానీ వారికి ఇబ్బంది లేకుండా వారిని వీరిని సమన్వయం చేయడానికి ఎవరన్నా ఉంటారు, ఇద్దరు ముగ్గురు. నాకు శత్రువు ఉండకుండా వాళ్ళు ఎవరికన్నా ఉంటే నేను సమన్వయం చేస్తాను, వాళ్ళని వీళ్ళని కూడా కలుపుతాను, కలిపి ముందుకి నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తానని చెప్పాను.
సార్, ఎన్నికల ముందు నుంచి మీరు పవన్ కళ్యాణ్ గారికి మీ టచ్ లో ఉన్నారు.
వంగా గీత గారికి మీకు
ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి సార్?
అవి ఆహ్వానం ఉన్నా నేను ఒక పాలసీకి కట్టుబడి ఉన్న వ్యక్తిగా నాకు పార్టీలో 2 సార్లు టికెట్ ఇచ్చిన గౌరవాన్ని పురస్కరించుకుని పార్టీకే కట్టుబడి పనిచేస్తాను. ఎక్కడా కూడా వేరే టైపు రాజకీయాలు చేసే వ్యక్తిని కాదని ముందుగానే చెప్పాను. ఏకానశుద్ధిగా ఏదైతే చేస్తామో దానికే చేస్తాను. ఆ వేళ ఒకవేళ మీరన్నట్టుగానే ఉంటే ఆ వేళ నేను రిజైన్ చేశాను. నాకు వేరే పోటీ చేయమని కూడా ఆహ్వానం ఉన్నా కూడా నేను వెళ్ళలేదు. అవన్నీ నేను మీ అందరికీ తెలుసు, తెలియదు ఏమీ లేదు.
అంటే గతంలో కాకినాడ రూరల్ నుంచి జనసేన ఆఫర్ వచ్చిందని చెప్పి ఒక ఎన్నికల ముందు విన్నాం కదా, దాని మీద.
ఉంది, కానీ నేను చేయలేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఉండే ప్రజానీకం పిఠాపురం అయితే చేద్దారనుకున్నాను. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు చేశారు, కాకినాడ నుంచి నేను వెళ్ళలేదు.
అంటే కూటమిలోకి వెళ్తా అంటున్నారు, ఏదైనా పదవి ఆశించి వెళ్తున్నారు, లేదంటే పని చేయడానికి వెళ్తున్నారు?
నేను ఒక సూచనలు సలహాలు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు నా వలన ఏ రకంగా ఉపకారం ఉంటుందో ఆ రకంగా ఉపకారం చేస్తాను తప్పించి, రాజకీయంగా సూచనలు సలహాలు చేస్తాను తప్పించి ఏదో అక్కడికి వెళ్ళి నేను ఏదో ఇన్ఛార్జ్ చేస్తానని ఇంకోటున్నా కానీ నేను రాజకీయాల్లోకి వెళ్ళలేదు. ఓన్లీ నా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, మా నాయకులు, మా సర్పంచులు, నేను కూడా నాతోటి ప్రయాణం చేసిన వ్యక్తులు, నాతో ఉన్న వ్యక్తులు, మీరందరూ కూడా మీతోటే నా ప్రయాణం అన్నారు కాబట్టి వారి కోసం నేను ముందుకెళ్తున్నానని చెప్పి.
సార్, మీరు గతంలో
సార్, వంగా గీత గారికి మీకు భేదాభిప్రాయాల కారణంగానే మీరు పార్టీ మారుతున్నారని భావించవచ్చా?
అంటే గతంలో ఎన్నికల సమయంలో కార్యకర్తలు ఇచ్చినప్పుడు విలువ కూడా ఇవ్వలేదని చెప్పేసి ఒక అపోహ కూడా ఉంది కదా.
జగన్ గారి గురించి చెప్పినప్పుడు నేను చెప్పాను, దాన్ని బట్టి మిగతా గురించి నేను మాట్లాడకూడదంటే మీ అందరికీ తెలుసు. నేనేమి ఆయన ఓవర్ ఎదురు మాట్లాడినంత అవసరం లేదు.
కూటమి నేతలతో టచ్లోకి వెళ్ళారా, మాట్లాడారు?
కూటమి నేతలతోటి ఆల్రెడీ అన్ని పార్టీల నుంచి ఆహ్వానం ఉంది గంగాధరంగా నేను. అయితే మా నాయకులు అభీష్టం మేరకు నేను నిర్ణయం తీసుకుంటాను.
గతంలో బీజేపీ నుంచి మీరు పోటీ చేశారు, గెలిచారు, ఇక్కడ పోటీ కూడా చేశారు.
ఎప్పుడంటే సార్ నిర్ణయం ఎప్పుడంటున్నారు?
అదే బీజేపీతో కొంచెం ఉన్నారని.
అందరూ నాతో క్లోజ్గానే ఉన్నారు, అందరూ ఆహ్వానం ఉంది. కానీ వీరి ఆలోచనలు కూడా చూడాలి. ఒకటి ఇక్కడ ఏ రకంగా వీళ్ళు ముందుకెళ్ళాలి, వాళ్ళతో సమావేశం తప్పనిసరిగా నేను వీరి అభీష్టం మేరకు నేను పార్టీ.
ఒకసారి ఓపెన్ చేయండి.